ప్రాంతం లేదు, ఎలాంటి పక్షపాతం లేకుండా, ఎలాంటి వివక్షత లేకుండా, మరి ఎక్కడ అవినీతి లేకుండా, మరి క్షేత్రస్థాయి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే వీళ్ళ అకౌంట్లో పడే దాంట్లో సంధానకర్తలుగా ముందుకెళ్తున్నారు. వాళ్ళ అభిమానం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళని ఏదో నేరస్తుల్లాగా, కరుడుగట్టిన తీవ్రవాదుల్లాగా మాట్లాడడం, వాళ్ళని లిక్నేములు పెట్టి సైకోలు అంటూ ఇంకోటి అంటూ మాట్లాడడం చాలా బాధాకరం వేస్తుంది. కరెక్ట్ కాదు. ఒక నిరుద్యోగంతో పెద్ద అవకాశాలు లేక, అదే రకంగా వాళ్ళ జీవనోపాధి కొంచెం గౌరవ వేతనంలాగా వాళ్ళకి ఏర్పాటు చేసి ప్రభుత్వం ఎక్కువ సర్వీస్ చేయించుకోవాలనే ఒక వ్యవస్థ అది. అట్లాంటి వ్యవస్థని చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు చిన్న వ్యవస్థ అయినా కూడా కానీ వాళ్ళు ఎంత, వాళ్ళ విద్యుత్ ధర్మం ఎంత గొప్పగా నిర్వర్తించారో అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళని మన కరోనా పరిస్థితుల్లో భయానక సిచ్యువేషన్లో కూడా వాళ్ళు ఫ్రంట్ వారియర్స్ లాగా ఉండి కుటుంబాలు ఉన్న, చిన్నపిల్లలున్న బాధ్యతను గుర్తించి వాళ్ళంతా కూడా కంట్రోల్ చేయడానికి ప్రథమ మొదటి మెట్టు వాలంటరీ వ్యవస్థ, ఆశా వర్కర్లు, ఆ రకంగా అన్ని పోలీస్ వ్యవస్థ అన్నీ కూడా సహకరిస్తూ ఒకరికొకరు సహకరించుకుంటూ కరోనాని మన ఆంధ్రప్రదేశ్లో మరి కంట్రోల్ చేసి మరి సక్సెస్ కాగలిగాం. అట్లాంటి వాళ్ళని అఘోరంగా మాట్లాడుతూ అఘోరంగా ఏదో చేస్తూ పోవడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు జస్ట్ వాలంటీర్లు, వాలంటరీగా చేస్తున్న వ్యవస్థ సేవ అది. దాన్ని గొప్పగా గుర్తించాలి తప్ప ఇంకో రకమైన వాతావరణం ఇవ్వడం, మాట్లాడడం చాలా దుర్మార్గం. వాళ్ళ మనస్తత్వం దీంతో బయటపడుతుంది. చంద్రబాబు దగ్గర నుంచి అదే మనస్తత్వం ఏందో వాళ్ళ మీద వాళ్ళ మీద అక్కసు వెళ్ళబుచ్చుకుంటారు, ఇంకో రకంగా వెళ్ళబుచ్చుకుంటారు. ఇదంతా కరెక్ట్ కాదు. నేను చెప్తున్నా, మా పార్టీ మొదటి నుంచి వాలంటరీ వ్యవస్థను ఒక మంచి ఇదిలాగా తీసుకెళ్ళింది. వాళ్ళంటే మా అందరికి కూడా గౌరవం. వాళ్ళు వాళ్ళ వాతావరణం మంచిగా ఉండే విధంగానే మా ప్రయత్నాలు ఉంటాయని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వాళ్ళు ఏదో పార్టీ కార్యకర్తలు కాదు వాళ్ళు. మీరు ఎందుకు ఆ రకమైన వాతావరణం తీసుకొస్తున్నారు? వాళ్ళు ఒక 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 ఎవరినైనా అట్లా చేశారా? ఎవరు ఉంటే చదువుకుంటే వాళ్ళందరికీ సహాయం చేశారు, అక్కడ ఉండే వాళ్ళకి చేశారు, అంతే తప్ప దాన్ని ఇంకో రకంగా ఉంటే వ్యవస్థలు ఉన్నాయి, మీరు ఇలా తప్పు చేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద మీరు కంప్లైంట్ చేయొచ్చు. కానీ you know యూనిఫామ్గా అందరినీ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇది చాలా దుర్మార్గం. ఈ దుర్మార్గాన్ని ప్రజలు సహించరు. అహంతో మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా చాలా ఇదిగా ఖండిస్తున్నాం మేమంతా.